Hi friends, welcome to Warrior Choice Academy. మనం ఇప్పటి వరకు A P P S C group two mains model papers explanation సంబంధించి ఏడు మోడల్ పేపర్స్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈ వీడియో ఎనిమిదవ మోడల్ పేపర్లో ఏపీ హిస్టరీకి సంబంధించి మొదటి ఇరవై ఐదు ప్రశ్నలు. ఓకేనా? చూడండి, మనం చెప్పుకుంటున్నటువంటి ఎంసీక్యూస్ అనేవి మార్కెట్లోకి మనం రిలీజ్ చేసినటువంటి మోడల్ పేపర్స్కి సంబంధించినవి. ఇప్పటి వరకు దాదాపు నలభై రెండు వీడియోస్ అనేవి అప్లోడ్ చేశాము. ప్రతి మోడల్ పేపర్కి సంబంధించి ఆరు వీడియోలు, ప్రతి ఇరవై ఐదు ప్రశ్నలకు ఒక వీడియో ఏపీ హిస్టరీ మరియు పాలిటిక్స్ సంబంధించి అప్లోడ్ చేయడం జరిగింది. ఈ వీడియో ఎనిమిదవ మోడల్ పేపర్కి సంబంధించి మొదటి ఇరవై ఐదు ప్రశ్నలు ఏపీ హిస్టరీకి సంబంధించినవి. ఈ టూ బుక్స్ అనేవి హైదరాబాద్లో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్ అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మిత్రులకి ఈ బుక్స్ పోస్టుల ద్వారా కావాలి అని అనుకుంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని nine one double zero one four zero two eight four ఈ నెంబర్కి కనుక పంపిస్తే ఈ టూ బుక్స్ అనేవి మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, మోడల్ పేపర్ నెంబర్ ఎయిట్ మొదటి ఇరవై ఐదు ప్రశ్నలు మనకి నూట యాభై ప్రశ్నలకు గాను మొదటి డెబ్బై ఐదు ప్రశ్నలు ఏపీ హిస్టరీకి సంబంధించినవి, తర్వాత డెబ్బై ఐదు ప్రశ్నలు పాలిటిక్స్ సంబంధించినవి. ఇప్పుడు ఈ వీడియోలో first twenty five bits. Question number one, బృహత్ శిలాయుగ సమాధులకు సంబంధించి ఈ క్రింది వాటిని జతపరచండి. బృహత్ శిలాయుగంలో ఉన్నటువంటి సమాధులు, వాటి యొక్క ప్రత్యేకతలు. అందులో మనం చూసుకుంటే డాల్మెన్, మెన్హీర్, సార్కోఫాగస్, సిస్ట్ అనేవి ఉన్నాయి. అందులో మనకు డాల్మెన్ అంటే భూమిపై ఉన్న శవపేటికపై పెద్ద బండరాలను ఉంచడం. సిస్ట్ తర్వాత రెండో రకము డాల్మెన్. ఈ డాల్మెన్ అంటే శవపేటికని భూమి లోపల పూడ్చరు, భూమి పైనే ఉంచడము, అదేవిధంగా పెద్ద బండరాలు పెట్టడం జరుగుతుంది. తర్వాత మెన్హిర్. మెన్హిర్ అంటే సమాధి చుట్టూ శిలాస్తంభాలను ఏర్పాటు చేసేది మెన్హిర్. అదేవిధంగా సార్కోఫాగస్, జంతువు రూపంతో చేసిన అస్థికల కుండ సార్కోఫాగస్. సిస్ట్, సిస్ట్ అంటే గ్రానైట్ రాళ్ళతో తయారు చేసిన శవపేటికని సిస్ట్ అంటారు. చూడండి, సిస్ట్ అంటే గ్రానైట్ రాళ్ళతో చేసినటువంటి శవపేటిక. అదేవిధంగా సార్కోఫాగస్ జంతువు రూపంతో చేసిన అస్థికల కుండ. మెన్హిర్ సమాధి చుట్టూ శిలాస్తంభాలను ఏర్పాటు చేయడం. డాల్మెన్ భూమిపై ఉన్న శవపేటికపై పెద్ద బండరాళ్ళు ఉంచడం. ఓకే, మనకి ఆన్సర్ ఇక్కడ ఏకి ఫోర్, బికి త్రీ, సికి టూ, డికి వన్. ఆప్షన్ బి. ఒకటో ప్రశ్నకు answer B. Question number two, మ్యాచ్ the following అడిగారు. ఇది కూడా శాతవాహనుల అధికార భాష, సాంఘిక జీవన పరిస్థితులు, శాతవాహన కాలంలో వినోదాలు, పైశాచిక ప్రాకృతం అని అడిగారు. ఇందులో మనం చూసుకుంటే శాతవాహనుల అధికార భాష ప్రాకృత భాష. తర్వాత మనకి కుంతల శాతకర్ణి కాలంలో కుంతల శాతకర్ణి కుంతల శాతకర్ణి కాలంలో ప్రాకృతానికి బదులు సంస్కృతాన్ని తీసుకోవడం జరిగింది. తర్వాత సాంఘిక జీవన పరిస్థితులు, ఆ కాలంలో సాంఘిక జీవన పరిస్థితుల గురించి మనకు తెలియజేసే గ్రంథము గాథా సప్తశతి. హాలు రచించినటువంటి గాథా సప్తశతి వల్ల శాతవాహన కాలంలో సాంఘిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని తెలుస్తుంది. శాతవాహన కాలంలో వినోదాలు, ఆ కాలంలో ఉన్నటువంటి వినోదాలు జంట నృత్యాలు, బృంద నృత్యాలు. పైశాచిక ప్రాకృతిలో రచించబడినదే గుణాఢ్యుడు రచించిన బృహత్ కథ. గుణాఢ్యుడు గుణాఢ్యుడు రచించినటువంటి బృహత్ కథ. ఏకి టూ, బికి వన్, సికి ఫోర్, డికి త్రీ. ఆప్షన్ డి. రెండో దానికి ఆన్సర్ మనకు డి. క్వశ్చన్ నెంబర్ త్రీ, చినగంజాం శాసనం ఏ జిల్లాలో లభ్యమైనది? చూడండి, చినగంజాం శాసనం శాతవాహనుల కాలంలో యజ్ఞశ్రీ శాతకర్ణి యజ్ఞశ్రీ శాతకర్ణి చివరి శాతవాహనులో గొప్పవాడు యజ్ఞశ్రీ శాతకర్ణి. ఆయన చినగంజాం శాసనం మరియు అమరావతి శాసనాలు వేయించాడు. ఈ చినగంజాం శాసనం ఎక్కడ అంటే ప్రకాశం జిల్లా. ఆప్షన్ బి. మూడు దానికి answer B. Question number four, శాతవాహనుల కాలంలో బౌద్ధ విద్యా సంస్థలను ఈ విధంగా పిలిచేవాళ్ళు. శాతవాహన కాలంలో బౌద్ధ విద్యా సంస్థలను సంఘారామాలు అని పిలిచేవారు. సంఘారామాలు. నాలుగో దానికి answer B. Question number five, ఈ క్రింది వాటిలో శాతవాహనుల నాణ్యాలు బయటపడిన ప్రాంతాలకు సంబంధించి సరి అయినది కానిది అంటే రాంగ్ ఆన్సర్ ఏంటి? నాణ్యాలు బయటపడిన ప్రాంతాలకు సంబంధించి అందులో మనం చూసుకుంటే క్వశ్చన్ నెంబర్ ఫైవ్లో ఉన్నాం మనము. అత్తిరాల, అత్తిరాల అనేది మనకు కడపలో ఉంది. కడపలోని అత్తిరాలలో ఆ కాలంలో రోమన్ బంగారాలు లభ్యమయ్యాయి, కరెక్టే. వినుకొండ, గుంటూరు జిల్లా వినుకొండలో రోమన్ బంగారాలు బయటపడ్డాయి, కరెక్టే. అదేవిధంగా కొండాపూర్, కొండాపూర్ మనకి తెలంగాణలో ఉంది, మెదక్ జిల్లాలో. అక్కడ నాణాలు ముద్రించే టంకశాల బయటపడింది. అక్కడ ఈ నాణాల మీద సిరిచిముక్క శాత అనే వ్యాఖ్య కూడా ఉన్నది. ఇవన్నీ కరెక్టే. తెనాలిలో ఫోర్టీన్ నాణ్యాలు ఏవైతే మిశ్రమ నాణ్యాలు ఉన్నాయో అవి లభ్యమయ్యని ఇచ్చారు. తెనాలిలో అలాంటి ఆనవాళ్ళు ఎక్కడ కూడా బయట పడలేదు. మనకు సరికానిది option C. Question number six, Dupadu బౌద్ధ క్షేత్రం ఏ జిల్లాలో ఉంది? చూడండి, దూపాడు త్రిపురాంతకం దగ్గర ఉంటుంది మనకి. ఈ దూపాడు కూడా ప్రకాశం జిల్లాలోనే ఉంది. ఆరో దానికి ఆన్సర్ బి. ఇందా చెప్పుకున్న చినగంజాం శాసనం కానివ్వండి, అదేవిధంగా దూపాడు కానివ్వండి, భైరవ కోన, ఇవన్నీ ప్రకాశం జిల్లాలో ఉన్నాయి. క్వశ్చన్ నెంబర్ సెవెన్, యజ్ఞశ్రీ శాతకర్ణి నిర్మించిన నాగార్జున కొండలోని శ్రీపర్వత పారావత విహారానికి మరమ్మతులు చేయించినటువంటి వీరపురుష దత్తుని సేనాని ఎవరు? నాగార్జున కొండలో శ్రీపర్వత విహారము, పారావత విహారము యజ్ఞశ్రీ శాతకర్ణి నిర్మించాడు. దానికి భవంత ఆనందుడు, భవంతి ఆనందుడు ఆయన వీరపురుష దత్తుని సేనాని మరమ్మతులు చేయించడం జరిగింది. ఏడో దానికి answer C. Next question number eight, మేనరికపు వివాహాలను ప్రారంభించిన ఇక్ష్వాకు రాజు ఎవరు? చూడండి, ఇక్ష్వాకుల కాలం నుంచే మేనరికపు వివాహాలు, మేనత్త కూతుర్లను వివాహం చేసుకునే సాంప్రదాయం అనేది స్టార్ట్ అయింది. ఆ సాంప్రదాయాన్ని ప్రారంభించింది వీరపురుష దత్తుడు. ఎనిమిది దానికి answer B. Question number nine, ఏ ప్రాంతంలో జరిపిన తవ్వకాలలో విష్ణు కుండినుల కాలం నాటి పన్నెండు జైన తీర్థంకరుల విగ్రహాలు బయటపడ్డాయి? ఎక్కడ అంటే మనకు కీసరగుట్ట, కీసరగుట్ట ప్రాంతంలో తవ్వకాలు చేశారు. అక్కడ ఒక పన్నెండు జైన తీర్థంకరులు, ఈ తీర్థంకరుల విగ్రహాలు అనేవి బయటపడ్డాయి. పన్ తొమ్మిది దానికి answer C. Question number ten, ప్రాచీన మధ్య యుగాల్లో ప్రాడ్వివాహకుడు ప్రాడ్వివాకుడు ఈ విభాగంలో రాజుకు సలహాదారుడిగా ఉండేవాడు. ప్రాడ్వివాహకుడు రాజుకు న్యాయపరమైన సలహాలు అందించే విషయంలో, న్యాయ వ్యవస్థకు సంబంధించిన విషయంలో సలహాదారుడిగా ఉండేవాడు. పదో దానికి answer D. Question number eleven, చాళుక్యుల కాలంలో మత పరిస్థితులకు సంబంధించి అసత్యమైనది. చాళుక్యుల కాలంలో మత పరిస్థితుల గురించి అడిగారు. అందులో మనకు ప్రశ్న అడిగారు, అసత్యమైనది ఏంటని అడిగారు. రాంగ్ ఆన్సర్ ఏంటని. చాళుక్యుల కాలంలో జైన మతానికి జనాదరణ లభించింది, కరెక్టే. సాంఘిక ఉన్నతి కొరకు శూద్రులు కూడా జైన మతాన్ని స్వీకరించారు, కరెక్టే. ఈ రాజుల కాలంలో జైన మతం అధమ స్థితిలో ఉంది. అధమ స్థితిలో కాదండి, ఉచ్చ స్థితి. అధమ అంటే మాగా తక్కువగా ఉందని. ఆ కాలంలో జైన మతము ఉన్నత స్థాయిలో ఉంది. ఈ కాలంలో బౌద్ధ మత ప్రసక్తి లేదు. ఇక్కడ మనకు అసత్యం అనేది ఆప్షన్ సి. లెవెన్త్కి answer C. Question number twelve, Kalyanakaraka అనే వైద్య గ్రంథాన్ని రచించింది ఎవరు? చూడండి, కళ్యాణకారక అనే వైద్య గ్రంథం రచించింది ఉగ్రాదిత్యుడు. అది మనకు చాలా చాలా ఇంపార్టెంట్ బిట్, గతంలో ప్రీవియస్ బిట్ కూడా. కళ్యాణకారక ఆ గ్రంథాన్ని రచించింది ఉగ్రాదిత్యుడు. క్వశ్చన్ నెంబర్ థర్టీన్, మొదటి విజయాదిత్యుడు వేంగి మండలంలోని మల్లీశ్వర మహాదేవ పట్టణం మల్లీశ్వర మహాదేవ పట్టణంలోని ప్రజలకు ఈ క్రింది విధంగా భూమి పన్ను నిర్ణయించారు. ఇందులో సరి అనేది గుర్తించండి. కరెక్ట్ స్టేట్మెంట్ ఏంటని అడిగారు. చూడండి, ఇందులో మనకి సరైనది ఊడ్చు వరి నేల పుట్టి ఒక్కింటికి రెండు చిన్నాలు, కరెక్టే. ఆ కాలంలో ఉన్నటువంటి భూమి పన్నులు ఇవి. అందులో మనకి ఊడ్చు వరి నేల పుట్టి ఒక్కింటికి రెండు చిన్నాలు, అదేవిధంగా ఊడ్పు నేల పుట్టి ఒక్కింటికి ఆరు చిన్నాలు, మెట్ట నేల పుట్టి ఒక్కింటికి నాలుగు చిన్నాలు, కొత్త నేల పుట్టి ఒక్కింటికి రెండు చిన్నాలు. ఓకేనా? ఇవన్నీ కూడా మనకు సరైనవే. ఏబిసిడి పదమూడు దానికి answer A. Question number fourteen, యలమంచిలిని రాజధానిగా చేసుకుని స్వతంత్ర రాజ్యం ఏర్పాటు చేసుకుని పాలించిన చాళుక్య రాజు ఎవరు? చూడండి, యలమంచిలి యలమంచిలి మనకు విశాఖపట్నం దగ్గర ఉన్నటువంటి యలమంచిలిని రాజధానిగా చేసుకుని స్వతంత్ర రాజ్యం ఏర్పాటు చేసుకుని పాలించిన చాళుక్య రాజు ఎవరంటే విష్ణువర్ధనుడు టూ, రెండవ విష్ణువర్ధనుడు యలమంచిలిని రాజధానిగా చేసుకున్నాడు. పద్నాలుగో దానికి answer B. Question number fifteen, Tikkana కవిని అభినవ భోజ అభినవ భోజుడు అనే బిరుదుతో సంబోధించినది ఎవరు? మనకు తిక్కన బిరుదులు తెలుసు, కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు. ముఖ్యంగా మనకి అభినవ భోజుడు, అభినవ భోజుడు తిక్కన్న అని చెప్పింది కేతన. ఓకే, పదిహేను దానికి answer B. Question number sixteen, ఈ కింది స్టేట్మెంట్లో సరైనవి గుర్తించండి. సరైన స్టేట్మెంట్ ఏంటి? అయ్యంగార్ల ఆధీనంలో గల భూమినే మిరాసి భూములు అంటారు లేదా బట్టవ్రతి అంటారు, కరెక్టే. అయ్యంగార్లు రైతుల నుండి వసూలు చేసే పన్నును మేరీ అంటారు. మనకి కాకతీయుల కాలానికి సంబంధించి అయ్యంగార్లు ఉండేవాళ్ళు, రైతుల నుంచి వసూలు చేసే పన్ను మేరీ, కరెక్టే. తలారి అనగా గ్రామ రక్షణ బాధ్యత, గ్రామాన్ని రక్షించే బాధ్యత తలారిది, కరెక్టే. పన్నులు వసూలు చేసి ప్రభుత్వానికి అందజేసేవాడే రెడ్డి, అవన్నీ కూడా కరెక్టే. మనకు పరిపాలన వ్యవస్థ కూడా ఏ రాజవంశమైనా కానివ్వండి, అది శాతవాహనులు, ఇక్ష్వాకులు, విష్ణుకుణులు, తూర్పు చాళుక్యులు, కాకతీయులు, అదేవిధంగా విజయనగర సామ్రాజ్యం, కుతుబ్ షాహీలు, ఎవరైనా కానివ్వండి. ముఖ్యంగా మనం రాజుల వరకు చదువుతాము రాజకీయ వ్యవస్థ, దాంతో పాటు పరిపాలనా వ్యవస్థ ఈ విధంగా ఉంది. శాఖలు ఏమన్నా ఉంటే ఆ శాఖలు, ఇందాక భూమి పనులు కూడా అడిగారు, ఓకేనా. అదేవిధంగా మనం చూసుకుంటే మత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఆర్థిక పరిస్థితుల్లో వ్యవసాయానికి సంబంధించి ఎలాంటి ప్రత్యేకతలు ఆ కాలంలో ఉన్నాయి, వాళ్ళ వినోదాలు ఏంటి, ఇవి కూడా మనకి exam point of view important. మనము కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒకవేళ శాతవాహనులు చదివేటప్పుడు శాతవాహనులకు సంబంధించి ఏ విభాగాలను ఏ విధంగా వర్గీకరించారు, వెంటనే ఇక్ష్వాకులు, తూర్పు చాళుక్యులు అలా చదువుకుంటూ వెళ్తే మనకు ఏవైతే కన్ఫ్యూజన్గా ఉంటాయో ఆ కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్, జతపరచుము. సుంకము అంశము మనకి పన్నుల గురించి ఇచ్చారు. ఇక్కడ జతపరచుము. సింగినాదం పన్ను. మనకి ఇక్కడ సింగినాదం పన్ను అనేది ప్రమాదాలను హెచ్చరించే ఉద్యోగి పన్ను. ప్రమాదాలను హెచ్చరించే ఉద్యోగి పన్నును సింగినాదం పన్ను అంటారు. అదేవిధంగా మనం చూసుకుంటే అచ్యుతర్తి, అచ్యుత్తరి, అచ్యుత్తరి అనేది చేనేత వారిపై వేసే పన్ను. ఓకేనా? మనం చూసుకుంటే చేనేత వారి మీద ఆ కాలంలో వేసే పన్ను. తర్వాత నెక్స్ట్ మనం చూసుకుంటే కిరుదేరే. కిరుదేరే అంటే దేవుడికి ఇచ్చే పన్ను, దేవుడికి ఇచ్చే పన్ను కిరుదేరే. ఆ తర్వాత ముద్ర సుంకం. ముద్ర సుంకము అనేది ఇదిగోండి నూనె గానుగల మీద విధించే పన్ను. నూనె గానుగల మీద విధించే పన్ను మనకి ముద్ర సుంకం. ఓకే, నెక్స్ట్ జతపరచుము. నాలుగు త్రయాల గురించి అడిగారు. సిద్ధత్రయం, ఆరాధ్యత్రయం, ఆచార్యత్రయం, పండితత్రయం. ఇందులో మనకి ఎవరెవరిని ఏమని పిలుస్తారు? పండితత్రయం అంటే శ్రీపతి పండితుడు, మల్లికార్జున పండితుడు, మంచిన పండితుడు, కరెక్టే. ఆచార్యత్రయం శ్రీకంఠాచార్య, హరిదత్తాచార్య, భాస్కరాచార్య, కరెక్టే. ఆరాధ్య ఉద్ఘటారాధ్య, వేమనారాధ్య, విశ్వారాధ్య. సిద్ధత్రయం రేవణ, మరుల, ఏకరామ, వీళ్ళందరూ కూడా కరెక్ట్. నాలుగు త్రయాలకు సంబంధించి అన్నీ కూడా సరైనవే. పంతొమ్మిదో దానికి పద్దెనిమిదో దానికి answer D. Question number nineteen, ఈ కింది స్టేట్మెంట్లను పరిశీలించి సరైన వాటిని గుర్తించండి. కరెక్ట్ స్టేట్మెంట్ ఏంటని అడిగారు. తెలుగులో ప్రథమ వచన కావ్యకర్త కృష్ణమాచార్యులు, కరెక్టే. ప్రథమ వచన కార్యకర్త ఎవరంటే, కావ్యకర్త ఎవరంటే కృష్ణమాచార్యులు గారు. తొలి తెలుగు శతకం వృషాధిప శతకం, ఇది కూడా కరెక్టే. శివ కవిత్రయం అంటే నన్నయ్య చోడుడు, మల్లికార్జున పండితుడు, పాల్కూరికి సోమనాథుడు, ఇది కూడా కరెక్టే.
పురుషార్థసారం రచించింది శ్రీపతి పండితుడు కాదండి, పురుషార్థసారం రచించింది శివదేవయ్య. మనకి ఇక్కడ సరైనవి ఏంటంటే వన్ టూ త్రీ, ఒకటి రెండు మూడులు సరైనవి. పంతొమ్మిదో దానికి answer B. Question number twenty, ప్రబంధ పరమేశ్వరుడు, శంభుదాసుడు అనే బిరుదులు గల కవి ఎవరు? ప్రబంధ పరమేశ్వరుడు, శంభుదాసుడు మనకు ఎవరి బిరుదులు? ఎర్రన్న, ఎర్రన్న బిరుదులు అవి. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్, ఓకేనా? Question number twenty one, Pedakomati Vemareddy, Alladareddy, అదేవిధంగా అనవేమారెడ్డి, రెండో ప్రతాపరుద్రుడు. ఇందులో మనం చూసుకుంటే రాజు వారి యొక్క సేనను అడిగారు. అందులో మనకు రెడ్డి రాజుల్లో పెదకోమటి వేమారెడ్డి, అల్లాడరెడ్డి, అనవేమారెడ్డి, రెండో ప్రతాపరుద్రుడు రెండో ప్రతాపరుద్రుడు వారి యొక్క సేనల గురించి అడిగారు. అందులో మనకి పెదకోమటి వేమారెడ్డికి సంబంధించి గజరాజు తిప్పన్న, అదేవిధంగా అల్లాడరెడ్డికి సంబంధించి నరహరివీడు, అనవేమారెడ్డికి సంబంధించి చెన్నమ నాయకుడు, రెండో ప్రతాపరుద్రుడికి సంబంధించి ప్రోలయ వేమారెడ్డి. ఓకేనా? ఇక్కడ మనం చూసుకుంటే పెదకోమటి వేమారెడ్డికి సేనాని గజరాజు తిప్పన, అల్లాడరెడ్డికి నరహరివీడు, అనవేమారెడ్డికి చెన్నమ నాయకుడు, రెండో ప్రతాపరుద్రుడికి ప్రోలయ వేమారెడ్డి. ఇక్కడ మనకు ఏకి బి, టూకు ఏ, త్రీకి డి, ఫోర్కు సి. ఆప్షన్ బి. ట్వంటీ వన్కి బి. నెక్స్ట్ ట్వంటీ టూ, ఇక్కడ వ్యక్తులు వారి యొక్క బిరుదులు అడిగారు. ఎర్రాప్రగడ, ఎర్రాప్రగడికి మనం ఇప్పుడే చెప్పుకున్నాం కదా, ప్రబంధ పరమేశ్వరుడు, శంభుదాసుడు అని, శంభుదాసుడు. అదేవిధంగా అనవేమారెడ్డి, అనవేమారెడ్డికి దీవి దుర్గ విబాల అనే బిరుదు ఉంది. అనవేమారెడ్డికి దీవి దుర్గా విబాల. ప్రోలయ వేమారెడ్డి, ప్రోలయ వేమారెడ్డికి ధర్మ ప్రతిష్టాప గురు, ప్రతిష్టాగురు, ధర్మ ప్రతిష్టాగురు. పెదకోమటి వేమారెడ్డికి సర్వజ్ఞ చక్రవర్తి, సర్వజ్ఞ చక్రవర్తి. చూడండి, ఎర్రాప్రగడికి శంభుదాసుడు, అనవేమారెడ్డికి దీవి దుర్గ విబాల, ప్రోలయ వేమారెడ్డికి ధర్మ ప్రతిష్టాగురు, పెదకోమటి వేమారెడ్డికి సర్వజ్ఞ చక్రవర్తి. మనకి ఇక్కడ answer B A D C. Twenty టూకి answer D. Next twenty three, కొలువు కూటముల పేర్లు అంటే ఏ రాజు వారి యొక్క కొలువులకు సంబంధించి, వారి యొక్క ఆస్థానానికి సంబంధించి. మనకి ప్రౌఢదేవరాయలు, ప్రౌఢదేవరాయల కొలువు ముత్యాలశాల. శ్రీకృష్ణదేవరాయలు, శ్రీకృష్ణదేవరాయలకు సంబంధించి భువన విజయం. అదేవిధంగా వీరభద్రారెడ్డి, వీరభద్రారెడ్డికి సంబంధించి త్రైలోక్య విజయం. వీరభద్రారెడ్డి గారి సంస్థానం లేదా కొలువు త్రైలోక్య విజయం. అదేవిధంగా రఘునాథ నాయకుడు, రఘునాథ నాయకుడి గారికి సంబంధించి రాజగోపాల విలాసం. చూడండి, ఇలాంటి ప్రశ్న మనకి ఇంపార్టెంట్. రాజగోపాల విలాసం. వి రఘునాథ నాయకుడు, వి రఘునాథ నాయకుడి గారికి సంబంధించి ఇందిరా మందిరం. మనకి ప్రౌఢదేవరాయలు గారి యొక్క కొలువు ముత్యాలశాల, శ్రీకృష్ణదేవరాయలు గారికి సంబంధించి భువన విజయం. అదేవిధంగా వీరభద్రారెడ్డి గారికి సంబంధించి త్రైలోక్య విజయం. రఘునాథ నాయకుడు, రఘునాథ నాయకుడు రాజగోపాల విలాసం, వి రఘునాథ నాయకుడు ఇందిరా మందిరం. మనకి ఏకి టూ, బికి ఫైవ్, సికి ఫోర్, డికి వన్, ఈకి త్రీ. ఆప్షన్ సి ట్వంటీ త్రీకి ఆన్సర్ సి. ట్వంటీ ఫోర్ మనకు విదేశీ యాత్రికుల గురించి అండి. Domingo Paes, Barboza, Abdul Razak, Nicotin. ఇందులో మనకి డొమింగో ఫేస్ శ్రీకృష్ణ దేవరాయల యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క సౌందర్యాన్ని, భౌతిక స్వరూపాన్ని వర్ణించినటువంటి వ్యక్తి డొమింగో ఫేస్. బార్బోజా మత సంబంధ విషయాల గురించి ఆయన చెప్పడం జరిగింది. అబ్దుల్ రజాక్ ఈయన విజయనగర సామ్రాజ్యం సందర్భ విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించినటువంటి ముస్లిం వ్యక్తి. విజయనగర కాలం విజయనగరం లాంటి రాజ్యాన్ని ఎక్కడా చూడలేదని తెలిపాడు. నికోటిన్ ఇతను గుర్రాల వ్యాపారి. మనకి ఇక్కడ answer one two three four, option B. Twenty ఫోర్కి answer B. Question number twenty five, ఈ కింది వ్యాఖ్యలలో సరైనవి గుర్తించండి. మనకు సరైనవి ఏంటని అడిగారు. దేశ భాషల యందు తెలుగు లెస్స అన్నది శ్రీకృష్ణ దేవరాయలు గారు, కరెక్టే. దేశ భాషల యందు తెలుగు లెస్స అన్నది శ్రీకృష్ణ దేవరాయలు గారు. నంది మల్లయ్య, గంట సింగన అనేవారు జంట కవులు, కరెక్టే. పిల్లలమరి పినవీరభద్రుడు సాలువ నరసింహరాయల సమకాలీకుడు. జైమిని భారతం, వాణి నారాయణి ఎవరంటే పిల్లలమర్రి పినవీరభద్రుడు, సాలువ నరసింహరాయల సమకాలీకుడు. నాచిన సోముడు నచితోపాఖ్య రచించాడు. నాచిన సోముడు ఉత్తర హరివంశం రచించాడు. నచితోపాఖ్య రచించింది ఎవరు?
Daggubati Duggana. So ఇది wrong answer. One two three correct, option B. అంటే ఇక్కడ మనం చూసుకుంటే ముఖ్యంగా గ్రంథాలు, రచయితలు, బిరుదులు, శాసనాలు, వాళ్ళకి సంబంధించిన ప్రముఖమైన సంఘటనలు, వారి యొక్క ఆస్థానం ఏవైతే ఉంటాయో ఆస్థానాలు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువగా ఫోకస్ చేసి అడిగేటువంటి ప్రశ్నలు. కాబట్టి మనము number of times practice, number of times revision చేసినప్పుడు మాత్రమే ఏపీ హిస్టరీకి సంబంధించిన ప్రశ్నలను గుర్తు పెట్టుకోవడానికి, గుర్తు పట్టడానికి ఉపయోగపడుతుంది. ఇలా కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలంటే మీరు ఏదైనా చాప్టర్ చదివినప్పుడు ఆ చాప్టర్కి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ ప్రాక్టీస్ చేయడం ద్వారా, ఓవరాల్గా ఆల్రెడీ సీనియర్ అభ్యర్థులు చదివేసి ఉంటే టోటల్గా నెంబర్ ఆఫ్ టైమ్స్ మన యొక్క మోడల్ పేపర్స్ ప్రాక్టీస్ చేయడం ద్వారా ఎక్కడైతే ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది, ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు అన్న విషయం తెలుసుకొని మనల్ని మనల్ని మనం మెరుగుపరుచుకుని ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఓకేనా? చూడండి, ఇప్పుడు మనం చెప్పుకున్న వీడియో, మనం చెప్పుకున్నటువంటి ఎంసీక్యూస్ అనేవి మొదటి ఇరవై ఐదు ప్రశ్నలు ఏపీ హిస్టరీకి సంబంధించినవి. ఇప్పుడు మనం చెప్పుకున్న వీడియోలో ఎనిమిదో మోడల్ పేపర్ దాకా వచ్చేసాం మనము. రాబోయే రోజుల్లో మిగిలిన వీడియోస్ కూడా డీటెయిల్గా అప్లోడ్ చేయబోతున్నాము. కాబట్టి ఇంకా ఎవరైనా కూడా మన యొక్క మోడల్ పేపర్స్ తీసుకోకపోతే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని nine one double zero one four zero two eight four ఈ నెంబర్కి పంపిస్తే మోడల్ పేపర్స్ అనేవి మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఆల్రెడీ ఎవరైనా తీసుకుంటే మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి, మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా మన బుక్స్ని రిఫర్ చేయండి. మన YouTube channel Warrior Choice Academy YouTube ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.